హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా, మీకే వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచాలి. We praise you, Lord. We worship you, Lord. Hallelujah, hallelujah, hallelujah. Glory to God. Hallelujah, hallelujah, hallelujah. నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు. ఏ మనుషునికి కలగడానికి వీల్లేదు నాయన. నీవు మాత్రమే మహిమపరచబడును గాక, నీవు మాత్రమే ఘనపరచబడును గాక, నీవు మాత్రమే స్తుతులకు అర్హుడవు, ఆరాధనకు యోగ్యుడవు. Glory, thank you, Lord. Hallelujah, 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 hallelujah. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. అందరూ కలిసి కృపా, కృపా, నీ కృపా, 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 క్రీస్తు కృపా, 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 నీ కృపా, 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 క్రీస్తు కృపా. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను, నమ్మికయుంచి ఉన్నాను. గ్లోరీ, స్తోత్రం. ఆమేన్. ప్రతి ఒక్కరూ కలిసి దేవుని ఆరాధన చేద్దాం. We praise you. We worship you. In the name of Jesus. Glory, glory. కృపను గూర్చి, న్యాయము గూర్చి నేను పాడెదను. కృపను గూర్చి, న్యాయము గూర్చి నేను పాడెదను. నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ. నీ కృపయే ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ. కృపా కృపా నీ కృపా, కృపా కృపా నీ కృపా. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన. Hallelujah, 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 hallelujah. Glory, hallelujah. Hallelujah, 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 hallelujah. Glory, thank you, Jesus. Hallelujah. Praise the Lord. Hallelujah. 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 Thank you, Lord. Hallelujah. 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 అందరూ రెండు చేతులు పైకెత్తి పరిశుద్ధాత్మ దేవుని మన మధ్యగా ఆహ్వానిద్దాం. హల్లెలూయా. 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 హల్లెలూయా.
హల్లెలూయా. పరమ తండ్రి మీకే స్తోత్రం, పరమ పుత్ర మీకే స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచు. Glory, thank you Lord. యేసయ్యా మీకే వందనాలు, రాజా మీకే స్తోత్రం. Glory to God. Hallelujah, hallelujah. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీకు మాత్రమే మహిమ కలుగునుగాక. కృపా సత్య సంచు సంపూర్ణత కలిగినటువంటి దైవమానికి స్తోత్రాలు. అద్వితీయ కుమారుడుగా మాకు అనుగ్రహించినటువంటి గొప్ప దేవుడా, దేవా, ఈ లోకములో నాయనా, ఈ గ్రామంలో ఇంచుమించు ఇరవై ఏడు సంవత్సరములు బట్టి నీ ఘనమైన పరిచర్య చేయుటకు దేవా, నీ సేవకులకు దర్శనమిచ్చి కాకినాడ మహాపట్నం నుండి కట్టుకున్న బట్టలతో ఈ ప్రాంతంలో అడుగు పెట్టడానికి నువ్వు ఇచ్చిన గొప్ప దర్శనం బట్టి నీకు వందనాలు. దైవ దర్శనము కలిగి తండ్రి గారు నాన్నగారు దాంట్లో దావీదురాజయ్య గారి ప్రాంతంలో అడుగుపెట్టి దేవాదిగో నాయనా నీ కొరకు రోషము కలిగి సేవ చేశారు, శ్రమలు అనుభవించి సేవ చేశారు, ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడ్డారు, శోధనలు సహించుకుంటూ నాయన క్రీస్తు కాడిని మోసుకుంటూ ఈరోజు ఇంతమంది ఆత్మలు రక్షించడానికి నువ్వు ఇచ్చిన భారం బట్టి నీకు వందనాలు. అయ్యా, ఇదిగో ఈ దినము ఈ పన్నెండు సంవత్సరాలు కూడా గడిచాయి, వారు చనిపోయి దేవాదిగో ఈ పదమూడవ సంవత్సరంలో మేము అడుగు పెడుతుండగా దేవా నిజమే, ఈ సంవత్సరం అంతా కూడా నీ కృపలో మీరు ఈ పరిచర్య నానాటికి ముందు కొనసాగించండి, దర్శనంలో మేము కొనసాగే కృపను అనుగ్రహించండి. దేవాదిగో నాయన ఈ దినము మా మధ్యకు వచ్చినటువంటి ఇంతమంది సేవకుల్ని ఈ యొక్క సంవత్సరం నన్ను ఏర్పాటు చేసిన విధానం బట్టి వందనాలు. దేవాదిగో నాయన గత సంవత్సరంలో అయితే దేవాదిగో నాయన అటురోడ్డు ప్రాంతం నుండి, దేవాదిగో పెద్దపురం అనే ప్రాంతం నుండి, గుడివాడ అనే ప్రాంతంలో సేవ చేస్తున్న నాయనగో జాన్ సుందర్ గారు అనే ఒక గొప్ప దైవజనులు మా మధ్యకి తీసుకుని వచ్చారు. అందరి బట్టి నీకు వందనాలు. దేవాదిగో నాయన ఈ దినము మా ప్రియులు నాయనా దేవ సీనియర్ సేవకులు అచ్యుతాపురం ప్రాంతంలోనే ఒక ఘనమైనటువంటి సాధనముగా అనేక మంది సేవకులు ఒక దాటి మీద నడిపిస్తూ, అంతేకాదు నాయన వారి తండ్రి గారు తల్లి గారి యొక్క దర్శనాన్ని వారు కూడా భుజము కాసి ముందుకు కొనసాగిస్తూ అవసవరం గ్రామంలో ఘనమైన సేవ చేస్తూ దేవా ఆయా ప్రాంతాల్లో ఏ క్రైస్తవ సేవకుడుకు సమస్య వచ్చినా నిలబడి నైనా తండ్రి ప్రభా నేనున్నాను ఏ సమస్య వచ్చినా అంటూ అనేక మందిని తీసుకుని వెళ్ళి ఇట్టే ఆ పరి ఆ సమస్యను పరిష్కరించే ఒక్క భాగ్యాన్ని నాయన సేవకులకి ఇచ్చారు. వారికి ఇచ్చినటువంటి నాయనా ఆ దేవా ఎముకైనటువంటి తన భార్యను బట్టి ఇద్దరు ఇద్దరు బిడ్డలను బట్టి వారి చదువుల్లో కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ ఈ దినము మానవ శరీరాన్ని మరుగుపరిచి నీ దైవీకమైన ఆత్మతో నీ సేవకులతో మీరు మాట్లాడుతున్నారని నమ్ముచు వినగల బుద్ధిని గ్రహించగల మనస్సును నాకు మాకందరికి.
అందరికీ దయచేయమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ నజరేయుడైన యేసు శక్తి గల నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ కూర్చుందాం.